పరిశ్రమలకు భూములు ఇచ్చేస్తారా? అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించేస్తారా? అందరూ ఉద్యోగాలు చేసుకుంటే మాకు ఊడిగం ఎవరు చేస్తారని బొత్స సత్యనారాయణ శాసన మండలిలో అసహనం వ్యక్తం చేశాడు. టీసీఎస్, సిటిఎస్, గూగుల్ లాంటి సంస్థలను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి తన యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం 20 లక్షల మందికి ఉద్యోగ కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్న నారా లోకేష్ కి సత్యబాబుకు మధ్య సభలో వాడివేడి చర్చ జరిగింది. అవును, బరాబర్ భూములు ఇస్తాం, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం, తగ్గేదేలే అని Nara Lokesh బల్ల గుద్ది చెప్పేశాడు. మిస్టర్ సత్యబాబు, టీసీఎస్, సిటిఎస్, గూగుల్ అంటే మన కుమారుడు సందీప్ పెట్టిన సూట్ కేస్ కంపెనీలో లేకుంటే వోక్స్ వ్యాగన్ లాంటి కంపెనీలో కాదు, వాటిని ఇంగ్లీష్లో రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ అంటారు. 200 కోట్లు పెట్టుబడి పెడతాం, 200 మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఇథనాల్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పి 3 కోట్లు పెట్టి 300 కోట్ల రూపాయల భూములు కొట్టేసిన మీకు ఇవన్నీ అర్థం కావు సార్.